రమేష్ మాది గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం దయచేసి మీ చప్పట్లు చప్పట్లు మీ చెప్పట్లు పోవాలి వెల్కమ్ సార్ ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మల్లెపూడి జగజ్జీవన్ రావు కులమే రాజకీయంగా ముందుకు పోతూ మాదిగ సామాజిక వర్గాన్ని నడిచివేస్తూ రాజకీయంగా ఎదుగుకోకుండా మాదిగలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటు శాతం తక్కువ ఉంది అత్యధికంగా మాకు ఓట్లున్నాయని చెప్పి ఒకే సామాజిక ప్రచారంతో కాలం నడుపుతూ రాజకీయంగా లబ్ధి పొందుతూ మాదిగలను అడగదొక్కుతా ఉన్నారు మాదిగలు కమిట్మెంట్ తో ఉండాలి మాదిగలు సొసైటీతో అవగాహనతో ఉండాలి మాదిగలు అన్ని రంగాల్లో మన పిల్లలను ఉన్నత చదువులు చదివించాలి ఉన్నత చదువులు చదివించినప్పుడే కుల వ్యవస్థ నిర్మూలన జరుగుతుంది ప్రతి ఒక్కరూ ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకోవాలి ప్రశ్నించే తత్వం ఉన్న చోట బాణిసత్వం పోతా ఉంది ప్రశ్నించే తత్వం నేను చోట బాణిసత్వం ఉంటుంది ప్రతి ఒక్కరు బుంగ సంజయ్ గారి నాయకత్వంలో ప్రశ్నించే తత్వం అలవాటు చేసుకుంటారు బుంగ సంజయ్ నాయకత్వంలో ప్రశ్నించే తత్వం అలవాటు చేసుకుంటారా హక్కుల కోసం పోరాడతారా మీకు ఏ సమస్య వచ్చినా ప్రశ్నించే తత్వాన్ని తీసుకోండి బుంగా సంజయ్ గారి నాయకత్వంలో పనిచేయండి హక్కుల కోసం ప్రభుత్వాలపై తిరుగుబాటు చేసేందుకు అన్న నాయకత్వంలో ఈ సైన్యవంతం ఉందని చెప్పి నేను తెలియపరుస్తా ఉన్నా రాష్ట్రంలో ఎక్కడ చూసినా దాడులు దౌర్జన్యాలు హత్యలు అత్యాచారాలు భూ కుంభకోణాలు పెట్టా ఉన్నాయి ప్రభుత్వం వాటిని నివారించడంలో పూర్తిగా విఫలమైపోయింది అనంతపురం స్నేహలతని అమ్మాయి తన ఉద్యోగ బాధ్యతలు ధర్మవరంలో ముగించుకొని మార్గం మధ్యంలో అనంతపురం పట్టణానికి వస్తే ఒక ఉన్మాది ఆమెను పొలాల్లోకి లాక్కొల్లి హత్య చేశాడు ఆదోని డివిజన్ నందవరం మండలం గురజాల గ్రామంలో ఒక బీసీ మహిళను ఒక మాదిగా యువకుడు ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ ఆడం స్విత్ అనే అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకుంటే కర్నూలు జిల్లాలో పట్టపగలు బిడ్డ మధ్యాహ్నం బండరాలతో మోది చంపేశారు అదే గుంటూరు నగరంలో రండశ్రీ అనే మహిళ ఉదయమే టిఫిన్ తీసుకోవడానికి వస్తే ప్రేమ అంగీకరించలేదని చెప్పి ఒక యువకుడు పోయిన సంవత్సరం ఆగస్టు పదహైదవ తేదీన కత్తి తీసుకొని ఆమెను పొడిసి పొడిసి భారత జాతీయ ముందునే దళిత మహిళ రత్నాన్ని జాతికి అంకితం చేశాడు ఒక దుర్మార్గుడు రాష్ట్రంలో ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా ఎక్కడ మహిళలను వేధించినా యూటింగ్ చేసినా దిశ చట్టం తీసుకొని వచ్చామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది దిశ చట్టం ద్వారా మరి రాష్ట్రంలో మాదిగా మహిళలను విచక్షణ రహితంగా అత్యాచారం చేసి హత్యలు చేస్తే శిక్ష వేశారు ఏమిటిగేషన్ చేశారు ఇరవై రోజుల్లో విచారణ పూర్తి చేసి మూడు నెలల్లో కోర్టులో ట్రైల్ నడిపి అత్యాచారం చేసిన నిందితులకు ఎక్కడ మహిళలకు న్యాయం చేసింది అని చెప్పి నేను తెలియపరుస్తా ఉన్నా హైదరాబాద్ నగరంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రియాంక రెడ్డి అనే మహిళను మహబూబ్ నగర్ జడ్చర్ల టోల్ గేట్ దగ్గర నలుగురు చెందిన అమ్మాయి కాబట్టి మంత్రులు గవర్నర్లు ముఖ్యమంత్రులు ప్రతిపక్ష నాయకులు మిత్రపక్ష నాయకులు అగ్రవర్ణ నాయకులంతా ఆ కుటుంబాన్ని పరామర్శించి హత్యాచారం చేసిన నిందితులను ఎన్కౌంటర్ చేశారు ప్రియాంక రెడ్డి అనే అమ్మాయి అత్యాచారం ఆత్మకు శాంతి చేశారు జగన్మోహన్ రెడ్డి మరి రాష్ట్రంలో నిత్యం మా దళిత మహిళల్ వేధిస్తూ వెంటబడుతూ అత్యాచారాలు చేస్తూ హత్య చేస్తా ఉన్నారు రక్షణ కల్పించడంలో ఎందుకు విఫలమవుతా ఉన్నారు అని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం ఈరోజు కోనసీమ జిల్లా రాజకీయ చైతన్య సభలో ప్రభుత్వం మాకు రక్షణ కల్పించడంలో ఎందుకు విఫలమవుతా ఉంది గ్రామాల్లో కుల వ్యవస్థ అంటరాంతరంతో నిత్యం దాడులే జరుగుతూ ఉన్నాయి గ్రామాల్లో దళితులకు జీవనాధారం లేని వారికి జీవనాధారం ఉండేందుకు ప్రభుత్వాలు కేటాయించిన అసైన్మెంట్ భూములను దోసుకొని దాడులు చేస్తూ ఉన్నారు న్యాయం చేయడంలో ప్రభుత్వం ఫలమవుతా ఉంది ఎక్కడ చూసినా అరాచకమే అభివృద్ధి శూన్యం దళితులకు రావాల్సిన స్వయం ఉపాధి నిధులను ఇరవై ఏడు దళిత సంక్షేమ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్ళించి వైఎస్ఆర్ ఆసరా జగనన్న అన్నోడు అమ్మ మోడీ జగన్ అన్న గోరుముద్ద వైఎస్ఆర్ అవుట్ సైడ్ జగనన్న జగన్ పేరుతో ఎమ్మెల్యేలు మంత్రులు ఎమ్మెల్సీలు దోసుకోవడమే సరిపోయింది తప్ప దళితులకు రావాల్సిన స్వయం ఉపాధి నిధులను దళితులకు రావాల్సిన రాజ్యాంగబద్ధమైన నిధులను సక్రమంగా ఖర్చు పెట్టడంలో ప్రభుత్వం విఫలమైంది వీటన్నిటిని అడగాల్సినటువంటి మన ఎమ్మెల్యేలు వీటన్నిటిని అడగాల్సినటువంటి మన మంత్రులు వీటన్నిటిని అడగాల్సినటువంటి మన ఎమ్మెల్సీలు వీటన్నిటిని అడగాల్సినటువంటి మన కమిషన్లు కూడా ఈరోజు పెద్ద మోకాలతో కూర్చొని మన బడ్జెట్ ఈ రోజు మనకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు నలుగురు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు ఆరు మంది మంత్రులు ఉన్నారు వీళ్ళంతా పెద్ద కులాల్ని కాడా గాడులు కాసేకున్నారే తప్ప మన కులాలను అభివృద్ధి చేయడంలో పూర్తిగా విఫలమై ఉన్నారు మనం అభివృద్ధి చెందాలంటే మనం అభివృద్ధి చెందాలంటే ఐకమత్యంతో ఉండాలి ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుందో నిత్యం పరీక్షించుకుంటూ ఉండాలి మనకు మనం రక్షణగా ఉండాలంటే ఇలాంటి మహానుభావుడివరం నుంచి ఖచ్చితంగా చట్టసభలో పంపినప్పుడే మనకు న్యాయం జరుగుతుంది అని చెప్పి నవంబర్ పదకొండవ తేదీన గౌరవం మందాకిష్ట మాది గారు లక్షలాది మందితో మాదిగల విశ్వరూప సభ ఏర్పాటు చేస్తే ఆ సభకి రాజకీయ లబ్ధి కోసం మంద మాది మాది ఎర్రగా వాడుకొని మాదిగల చిరకాల వంచ కోరిక ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పిస్తామని ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలుగా చూస్తా ఉన్నాను ఎంఆర్పిఎస్ ఉద్యమంలో నేను భాగస్మ ముందు వెనక ఉండి నడిపిస్తా మాదిగల చిరకాల వాచ కో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించేందుకు నేను కట్టుబడి ఉన్నాను అయితే ఎస్సీ వర్గీకరణ బిల్లు సుప్రీంకోర్టు న్యాయ ఉంది కాబట్టి ఒక కమిటీని వేస్తాను కమిటీ అనంతరం న్యాయపరమైన చిక్కులు రాకుండా పార్లమెంట్ బిల్లు ప్రవేశపెట్టి ఏకపక్షంగా ఆమోదం తెలుపుతారని నేను చెప్పిన నరేంద్ర మోడీ రెండు శీతాకాల పార్లమెంట్ సమావేశాలు అయిపోయినాయి కమిటీల పేరుతో కాలయాపన చేస్తూ మా మాదిగల ఆట బొమ్మలగా చేసి అన్యాయం చేసిన నరేంద్ర మోడీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మాదిగ పల్లెల్లోకి మీరు ఓట్లు అడుక్కోని అనుకోతే మా మాదిగ సోదరులు బీజేపీ నాయకులు తరిమి తరిమి కొడతారని చెప్పి సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నా ఇప్పటికైనా రాజకీయ పార్టీలు మాదిలకు జరుగుతున్న రాజకీయ అన్యాయంపై కానీ మాదిగలకు రావాల్సినటువంటి వాటాల విషయంలో కానీ మాదిగలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ ఉద్యోగ రిజర్వేషన్లో కానీ వెనుకబాటుతనాన్ని నిర్మూలించేందుకు ఖచ్చితంగా పద్దెనిమిది అసెంబ్లీ సీట్లలో ఇరవై తొమ్మిది అసెంబ్లీ సీట్లలో పద్దెనిమిది అసెంబ్లీ సీట్లలో మా బూంగా సంజయ్ గారికి టీ గనవరం టికెట్ కేటాయించాలని చెప్పి సందర్భంగా మీరు కోరుతా ఉన్నాం నాలుగు పార్లమెంట్ స్థానాల్లో రెండు పార్లమెంట్ స్థానాలు మాదిగలకు కేటాయించాలి అదే సంజయ్ నాయకత్వంలో రాష్ట్ర ఉద్యమం చేస్తాం మాదిగలను చైతన్యవంతులు చేస్తాం అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని చెప్పి తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి సభ అధ్యక్షులు బెజ్జంగి సుధాకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నారు